తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా! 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 హా!
చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు దాదాపు మనం ఎవరికి సమయం ఇయ్యము, మన కుటుంబానికి మాత్రమే మనం సమయం ఇచ్చుకునేటువంటి ఈరోజు ఇంత ప్రత్యేకమైన రోజును కూడా మన వ్యవస్థకు ఇద్దామనే ఆలోచన చేసినటువంటి క్రాంతి కావచ్చు, ఇంకా పెద్దలు సత్యనారాయణ గారు కావచ్చు, ఇంకా మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి మొదటగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే ప్రియాతి ప్రియమైనటువంటి నా యొక్క గౌడ బాంధవులకు, ఆత్మ బాంధవులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మనకు తెలుసు ఒక విషయము, పెద్దపల్లిలో ఉండి మీది ఏ ఊరు అంటే రత్నాపూరు అన్నప్పుడు, హైదరాబాదులో ఉండి మీది ఏ ఊరు అంటే కరీంనగర్ అన్నప్పుడు, ఢిల్లీలో ఉండి మీది ఏ ఊరు అన్నప్పుడు హైదరాబాద్ అన్నప్పుడు, ఎలాంటి యొక్క శరీరంలో, మన శరీరంలో ఎలాంటి మార్పులు అయితే వస్తాయో అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడున్నా నేను గౌడు అన్నప్పుడు ఇంకొక గౌనికి అలాంటి యొక్క ఆ రియాక్షన్స్ మనకు మొదలవుతాయి.
తిరుపతి, నేను టెన్నిస్ లైన్ చేస్తా. మా సొంతూరు వచ్చేసి టేకుమట్ల మండలం, వెంకట్రావుపల్లి. నేను 89 నుంచి వెళ్ళి సెన్నర్ కాలనీకనే వండుకుంటూ మన కులం గురించి గిట్నే 95లో అందరం మమేకమై ఏర్పాటు చేసుకొని మన సత్తన్న, నారన్న
అన్న రండి. ఉన్నారు కనుక వీళ్ళిద్దరికి, సార్ వాళ్ళకి ఇద్దరికి సన్మానం చేసి ఫస్ట్ క్యాలెండర్ ఆవిష్కరణ చేసి వీళ్ళిద్దరికి సన్మానం చేసి వాళ్ళు మాట్లాడుతూ
మీరు వెడల్పు కావాలి ఇంకా.
ఇంకా పోతే లైటింగ్ వస్తుంది మీకు.
నేను ఇస్తాను భయ్, నీకే ఛాన్స్.
రాజ్ కుమార్ ఎన్నుకుంటాను నువ్వు బాగా.
లేదు, మేమే
రాజ్ కుమార్ గౌడ్, రాజ్ కుమార్ శాతనైతే.
గౌడ సంఘం ఐక్యత, గౌడ సంఘం ఐక్యత, గౌడ సంఘం ఐక్యత, గౌడ సంఘం ఐక్యత.
ఇప్పుడు 4-5 సంవత్సరాలు అవుతుంది, దాన్ని బంద్ చేసినాం అన్నట్టు క్లోజ్ చేసుకున్నాము. తప్పుడే మళ్ళీ ఇప్పుడు మన క్రాంతి అన్న ఇది ఇట్లయితే బాగుంటుంది, ఇట్లా చేస్తామని అంటే తమ్ముడు మరి ఇది మన దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్ ఉన్నది, దీన్ని తీసుకో.
2011లో ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చాను. అంతకుముందు మన్నవారిలో చేశాను, భూపాలపల్లిలో చేశాను. ఇక్కడికి రాగానే నేను సభ్యత్వం తీసుకున్నాను. ఒక 3 సంవత్సరాలు నడిపించారు నేను వచ్చినాక. ఆ తర్వాత క్లోజ్ అయింది. అప్పటి నుండి మనోవేదన ఉండే, ఎందుకంటే ఏ కుల సంఘాన్ని చూసినా కూడా సంతోషంగా ఉన్నాయి, అందరికీ గుళ్ళు ఉన్నాయి. ఆ బోనాలు అని మడెలు బోనాలు అని వాళ్ళు డీజే పెట్టుకొని పోతా అంటే ఒక్కొక్కసారి నాకు పానం వెళ్ళిపోయేది. మన గౌడ సంఘంకు అసలు బోనాలు అంటేనే గౌన్లో తీసే బోనాలు.
సిచ్యువేషన్లో కలిసినప్పుడు ఇది నావోడు అనేటువంటి ఒక భావన ఏర్పడుతుంది. ఆ భావన చాలా క్లోజ్గా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అలాంటి మూమెంట్స్ చేసుకోవడానికి ప్రతి కులంలో, ప్రతి మతంలో ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ యొక్క అవసరాల్ని, వాళ్ళ యొక్క ఆనందాన్ని, వాళ్ళ యొక్క జీవితం యొక్క ఆ సార్థకతను పెంపొందించుకోవడానికి చాలా సమావేశాలు చేసుకుంటున్నాము. అందరూ చేసుకుంటున్నారు, మనం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేదా మనం ఇంకో దాంట్లోకి పోయి యాడ్ కాలేము, ఇంకో సంఘంలోకి పోయి మనం అక్కడ వాళ్ళతో పాటు కలిసి బతకడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మనకు మనం బతకడానికి ఇబ్బంది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి మనం గర్వంగానే ఉందాము, గర్వంగానే బతుకుదాము. సత్తన్న అన్నట్టు ఇక ముందు మన తరాలందరికీ కూడా పెట్టే పేర్లు ఏ పేరైనా పెట్టుకోండి, ఆ పేరుకు పక్కన ఖచ్చితంగా గౌడు అనేటువంటి దాన్ని చేర్చండి, అది బాగుంటుంది. నేను ఆలోచించలేకపోయినా కానీ సత్తాన చెప్పింది ఏంటంటే, ఇక ముందు ఎవరైతే పిల్లలు కనేవాళ్ళు ఉన్నారో, మన మనవాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా తాతలే ఉంటారు కాబట్టి మనం అంత తాతలమే ఆ దాంట్లో ఉంటాం కాబట్టి పక్కన ఖచ్చితంగా సర్టిఫికెట్లో గౌడు అనేటట్టుగా రాయించండి, చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, విన్నా బాగుంటుంది. మన తోటి ఎవరైనా అక్కడ ఉండి అది చదువుకున్నప్పుడు కూడా ఓహో అని ఆ దగ్గర యొక్క భావన, ఆ క్లోజ్నెస్ అనేది వస్తుంది. దానికోసం ఆ ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఒక ప్రణాళికాబద్ధంగా పోదలుచుకున్నారో దాని వెనకాల తమ్ముడు ఉంటాడు, నేనున్నా, ఇంకా మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా బయటికి తీద్దాం. బ్యాక్ ఎండ్లో మేము ఉంటాం. మన అవసరం ఏందో ఆ అవసరం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలో మంచి సలహాలు ఇస్తాను నేను. సలహా ఎలా ఇస్తా అంటే ఆ పని అయిపోతుంది, అయిపోయేటట్టుగానే సలహా ఇచ్చే ప్రయత్నం.